Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనకి ఫేస్ పైన మచ్చలు ఉంటాయి కదండి. పింపుల్స్ వచ్చిన తర్వాత రెడ్నెస్ మచ్చలు, బ్లాక్ మచ్చలు ఇవన్నీ ఉంటాయి కదా. అలాంటి మచ్చలు పోవడానికి ఈరోజు మంచి హోమ్ రెమెడీ చూపిస్తున్నానండి. ప్యాక్ చాలా ఈజీగా ఇంట్లోనే మనము ఫేస్కున్న మచ్చల్ని తొలగించుకోవచ్చు. ఏ క్రీమ్స్ వాడకుండా, ఏ సెలూన్కి వెళ్ళకుండా. ఇన్ని రోజులు ఆ మచ్చలు పోక బాధపడుతున్నారు కదా, సో ఈ రోజు నుంచి ఆ సమస్య క్లియర్ అవుతుందండి. చాలా మంచిగా ఫేస్ ట్యాన్ పోతుంది, మచ్చలు పోతాయి, చాలా క్లీన్ క్లియర్ అవుతుంది అనమాట స్కిన్. ఆ మచ్చలు పోయిన తర్వాత స్కిన్ కూడా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న బిజీ లైఫ్కి మనం స్కిన్ కేర్ అస్సలు పట్టించుకోము కదండి. కొంచెం టైం ఉంటే మనం ఇలాంటి హోమ్ కేర్ ట్రిప్స్ ఎలా యూజ్ చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇంట్లోనే బయట ఏ కెమికల్స్ లేకుండా ఇంట్లో హోమ్ మేడ్ ప్యాక్ని నేను ఎలా రెడీ చేస్తానో మీకు చూపిస్తానండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ మచ్చల్ని పడగొట్టుకోవచ్చు. షుగర్ తీసుకున్నానండి నేను. షుగర్ వచ్చేసి మన స్కిన్కి చాలా మంచిగా డెడ్ స్కిన్ పోవడానికి హెల్ప్ అవుతుంది. కొంచెం షుగరు, కొంచెం బేకింగ్ సోడా అండి. ఈ సోడా చాలా లైట్గా యూజ్ చేయండి. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి సోడా పడుతుందో లేదో చూసుకొని యూజ్ చేయాలి, ఎందుకంటే అందరికీ అయితే మ్యాక్సిమం పడుతుందండి. కొంచెం చిటికెడు సోడా యూజ్ చేస్తున్నాను, ఒక హాఫ్ లెమన్ కూడా కాదు, కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ లెమన్ అండి. లెమన్ జ్యూస్ వచ్చేసి మన స్కిన్కి బ్లీచ్ లాగా పనిచేస్తుంది కాబట్టి స్కిన్ మీద ఉన్న ఈజీగా వెళ్ళిపోతాయి మచ్చలు. కొంచెం కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. కోకోనట్ ఆయిల్ కూడా మన స్కిన్కి చాలా స్మూత్నెస్ని, షైనీని ఇస్తుంది అనమాట. మన స్కిన్ పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలాంటి హోమ్ రెమెడీ tips యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా క్లీన్గా, హెల్తీగా ఉంటుందన్నమాట. నేను దీంట్లో కొంచెం జెల్ యూజ్ చేస్తున్నానండి. స్ట్రాబెర్రీ జెల్ నా దగ్గర ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాను. ఇది మీ దగ్గర లేకపోతే దీని ప్లేస్లో అలోవెరా జెల్ కూడా యూజ్ చేయొచ్చు. ఈ జెల్ మనకి కూలింగ్నెస్ని ఇస్తుంది, స్కిన్ పైన ఇరిటేట్ ఏం రాకుండా చూసుకుంటుంది అనమాట. సో కొంచెం జెల్ యాడ్ చేసి టమాటో అండి, పండు టమాటో తీసుకోవాలి మనము. ఇప్పుడు ప్యాక్ని మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా జ్యూస్ వచ్చేసి మన స్కిన్ బ్రైట్ చేస్తుందండి. సి విటమిన్ చాలా ఉంటుంది కదా మన దగ్గర, ఇవి టమాటోలోను లెమన్లోను సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన స్కిన్ సి విటమిన్ మన స్కిన్కి ఇచ్చినామనుకోండి హెల్తీగా ఉంటుంది అనమాట, బ్రైట్ అవుతుంది. మన స్కిన్లో ఎప్పుడే కానీ సి విటమిన్ తగ్గిపోయింది అనుకోండి, స్కిన్ డల్గా అనిపిస్తుంది, డల్గా ఏ ఎలాంటి గ్లో ఉండదు అనమాట మన స్కిన్లో. హైడ్రేట్ అవ్వడానికి నేను మీకు నేను చాలా టిప్స్ చెప్పానండి మన ఛానల్లో. స్కిన్ హైడ్రేట్ కోసానికి, స్కిన్కి ఎలాంటి స్కిన్కి ఎలాంటి సోప్స్ వాడాలి, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి హెయిర్ గురించి, స్కిన్ గురించి. ఒక్కసారి మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అందరికీ. సో ఈ ప్యాక్ మనం మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకున్నాం కదండి. కలుపుకొని నీట్గా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి, మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చూసారుగా నేను ఎలా కలుపుకుంటున్నానో అలాగా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఎవరన్నా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుందండి, షేర్ చేయండి. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది బిజీ లైఫ్లో ఉంటారు కదండి, స్కిన్ని పట్టించుకోరు, హెయిర్ని పట్టించుకోరు, చాలా డ్యామేజ్ అవుతుంటుంది స్కిన్. అస్సలు మనం స్కిన్ కేర్ ఎంత తీసుకుంటే అంత యంగ్గా కనిపిస్తామండి మనము. సో బయట ఎక్కువ డబ్బులు తగిలేసి క్రీమ్స్ కొని మన స్కిన్ని పాడు చేసుకునే కంటే ఇలా ఇంట్లో ఉన్న హోమ్ రెమెడీస్తో కూడా మన స్కిన్ని చాలా అందంగా హెల్తీగా ఉంచుకోవచ్చు. మీరే కొంచెం టైం ఉంటే ఇలాంటి టిప్స్ యూజ్ చేయడం వల్ల ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది మన స్కిన్ పైన, మచ్చలన్నీ పోతాయి. జాగ్రత్తగా మనం ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. ప్యాచ్ టెస్ట్ చేసి స్కిన్ పైన అప్లై చేసుకోవాలి. స్కిన్ పైన అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉండి కడిగేసుకోవాలి.